జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హిందూ, జై హిందూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై హిందూ, జై హిందూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి హిందూ బంధువులకు మరియు మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదములు. చలో విజయవాడ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ వారు జనవరి ఐదో తారీఖున హైందవ శంఖారావం పేరు మీదుగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగినది విజయవాడలో. ముఖ్య ఉద్దేశము హిందూ దేవాలయాలపైన, హిందూ దేవాలయాల ఆస్తులపైన, హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు ఉండకూడదని, హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించాలని, హిందూ దేవాలయపై దాడులు జరగకూడదని, పూర్తి స్థాయిలో బాధ్యత ఉండాలని, హిందూ హిందువులకే కలగాలని సర్వ హక్కులు ఒక భారీ ఎత్తున ఈ మీటింగ్ జరగడం జరుగుతుంది. ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియపరిచే విధంగా కని వెనిగని రీతిలో భారీ ఎత్తున సభ జరుగుతున్నది. అందులో భాగంగా మన కళ్యాణదుర్గం నుంచి కూడా కనీసం ఐదు వందల మందితో ఆరు బస్సులు, పదహైదు కారులతో జనరల్ బోగి ప్రత్యేక ట్రైన్ల ద్వారా కూడా నూరు మంది కళ్యాణదుర్గం నుంచి పోతున్నారు. మన ఐదు బస్సులు, ఆ పదహైదు కార్లతో భారీ ఎత్తున ఈ బహిరంగ సభకు రేపు నాలుగో తారీఖు శనివారం నాలుగు గంటలకు బయలుదేరుతున్నాం. అందుకోసము ఈ కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క ఈ ర్యాలీలో భాగం భాగస్వాములై మాకు మద్దతు తెలుపుతారని పూర్తి స్థాయిలో కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఏ రోజు కూడా లేనంత విధంగా ఈ హైందవ శంఖారావాన్ని తలపింపజేస్తున్నారు. ఇది మన హిందూ సనాతన ధర్మానికే మూలము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హైందవ శంఖారావంలో భాగమై భాగస్వాములై మన కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్న ప్రజలందరూ మాకు మద్దతు తెలుపుతారని రేపు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన మీ అందరికీ మరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్. మన భారతదేశంలో సనాతన ధర్మము ప్రతి ఒక్క దేవాలయాల్లోనూ, ప్రతి ఒక్క ముఖ్యంగా ఎండోమెంట్ దేవాలయాలు పరిరక్షణకు మన విశ్వ హిందూ పరిషత్ శాఖ వారి ఆధ్వర్యంలో జనవరి ఐదో తేదీన భారీ బహిరంగ సభ విజయవాడలో హైందవ శంఖారావం అనే పేరుతో భారీ బహ బహిరంగ సభ జరుగుతుంది.
చెప్పు రమణ.
అందుకు గాను రేపటి రోజు మన కళ్యాణదుర్గం నుండి కొన్ని వందలాదిగా జనాలు హిందూ భక్ హిందూ బంధువులందరూ అక్కడికి తరలి వెళ్తున్నారు.
గుళ్ళో ఉన్నా, చెప్పు రమణ. అదే రమణి ఫోన్ చేసింది. సరే, పోయేటప్పుడు ఎవరున్నారా? మీరు ఉన్నారా అందరూ?
అందులో భాగంగానే మన కళ్యాణదుర్గంలో ప్రతి ఒక్క హిందువు అక్కడ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా మేము మనం బయలుదేరేటప్పుడు హిందువులు అందరూ కలిసి ఒక ర్యాలీగా మన వాల్మీకి సర్కిల్ నుండి సాయిబాబా గుడి వరకు ఒక ర్యాలీగా అక్కడ ఏ విధంగా అయితే సభ జరుగుతుందో ఆ సభకు మద్దతుగా ఈ కళ్యాణదుర్గంలో కూడా రేపటి దినము విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వారు ఏర్పాటు చేసినారు.
వస్తాను, పోయిద్దాం పద. నాకేం సరే అంటే పోదాం. రామా. సరే, మీటింగ్ ఉంది, ఐదు నిమిషాలు ఉంటాను, అందరు రెడీగా. అదే ఒక శాలువా, ఒక ఫ్లవర్, ఒక పూలు తీసుకున్నాను. పూలు తీసుకొని ఇచ్చేసి వస్తాను.
కావున మన కళ్యాణదుర్గంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు రేపటి దినము మూడు గంటలకంతా వాల్మీకి సర్కిల్ దగ్గరకు వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
మన అంతే వస్తే వస్తాము, ఫ్రూట్స్ తీసుకొని వచ్చేస్తాం. సరే, పోయిద్దాం లోపలికి. ఒక ఎవరుంటే వాళ్ళు. సరే, ఇంకో పది నిమిషాలు ఇంటి.